హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా జులై 8 మంగళవారం రోజు ఒక దేవత అనుగ్రహం మీ మీద ఉండబోతుంది. అంతేకాకుండా రెండు అతిపెద్ద శుభవార్తలైతే మీరు వినబోతున్నారు. మరి ఆ దైవం ఎవరు, ఆ రెండు అతిపెద్ద శుభవార్తలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మీ కుటుంబంలో మీ భర్త పరాశివ్యములో ఉన్నాడా, మీ భార్య పరపురుష సంఘం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుండి దూరమే ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ వివాహం, అత్తాకోళ్ళ సమస్య, భార్య భర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, వీటన్నిటికీ ఒకే ఒక పరిష్కారం శ్రీ భద్రకాళి పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా కానీ గురువుగారు కుమారస్వామి గారు 3 రోజుల్లో పరిష్కరిస్తారు. 9985520079కి ఒకే ఒక కాల్ చేయండి. ఎటువంటి సమస్య అయినా కానీ ఫోన్ ద్వారా 3 రోజుల్లో మీ సమస్యని పరిష్కరిస్తారు. ఇప్పుడు మేషరాశి వారిలో ఉండే మంచి గుణాల గురించి తెలుసుకుందాం. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. మీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. వీరికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు తట్టుకున్నారు. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి ఒకరి మీద ఒకరు అస్సలు కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండదు. అందరూ బాగుండాలి అని కోరుకుంటారు. ఎవరికి మోసం చెయ్యరు. జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు. ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. మేషరాశి వారికి రేపటి రోజు ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది. దానివల్ల చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఎన్నో శుభవార్తలు వింటున్నారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. అనుకున్నది సాధిస్తారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరిని ముక్కు మీద కోపం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అయిపోతుంటారు. ఆ కోపం ఎంతసేపు ఉండదు, మళ్ళీ మంచిగా మారిపోతారు.
వీరికి కుటుంబ పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం చాలా కష్టపడతారు. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం 1, 2, 3 పాదాలు, భరణి నక్షత్రం 2, 3, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు మేషరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం అయితే లభిస్తుంది. రేపటి రోజు అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇప్పటివరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పూర్తిగా పోతుంది. ఎన్నో సువార్తలు వింటున్నారు. విద్యార్థులకి మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికైతే మీరు ఎదగబోతున్నారు. అంతేకాకుండా ఉద్యోగులకి మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి పని పట్ల మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ మేషరాశి వారికి దైవం ఎవరైతే సాక్షాత్తు హనుమంతుడు వారు ఈ రేపటి రోజు మీకు తోడుగా ఉంటారు. దానివల్ల అఖండ అదృష్టం అనేది మీకు వరించబోతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు చేసే ప్రతి పనిలో హనుమంతుడు తోడుగా ఉంటారు. దానివల్ల ఎలాంటి కష్టాలు, నష్టాలు జరగవు. మంచి లాభాలు అనేది మీకు రాబోతున్నాయి. అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. ఆరోగ్య ఐశ్వర్య లభిస్తుంది. రేపటి రోజు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడకండి. ఒకసారి హనుమంతుణ్ణి తలుచుకొని అన్నీ పోతాయి. హనుమంతుణ్ణి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న శని మొత్తం పూర్తిగా తొలగిపోతుంది. రేపటి రోజు అనగా ఈ శనివారం హనుమంతుడి గుడికి వెళ్ళి 5 తమలపాకులను సమర్పించి 5 ప్రదక్షిణాలు చేయండి. హనుమంతునికి తమలపాకుతో చాలా ఇష్టం. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరుగుతూ ఉంటారు. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మంచి సువార్తలు వింటారు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మేషరాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. అస్సలు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా ఉంటారు. మేషరాశి వారికి దేవుని మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరికి తగిలే కొన్ని ప్రమాదాలను కూడా పూర్తిగా దూరం అవుతున్నాయి. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. ఎలాంటి కష్టాలు, బాధలు వచ్చినా ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉంటారు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు బాగా కలిసి వస్తుంది.
అంతేకాకుండా అదృష్టం వీరిని వరిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయి. మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి. ఎన్నో సువార్తలు వింటారు. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరగబోతుంది. ఈ రెండు శుభార్తలు తప్పకుండా నెరవేరిపోతాయి. ఇంకా రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే రేపటి రోజు డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. దానివల్ల మీ అదృష్టం వారితో వెళ్ళిపోతుంది. వారి దరిద్రం మీకు పట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా రేపటి రోజు మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రేమతో మాట్లాడి దానివల్ల మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎక్కువగా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇంకా రేపటి రోజు బయటి వారితో గొడవలు పడకండి. అలాగే ఎవరైనా గొడవలు పడితే మధ్యలో మీరు మాత్రం జోక్యం చేసుకోకండి. ముఖ్యంగా మీ జీవితంలో రేపటి రోజు RP అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు అన్నదానం పెట్టండి. కానీ సాక్షాత్తు శనిదేవుణ్ణి వాహనం, దానివల్ల శనిదేవునికి అనుగ్రహం కూడా మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న శని దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పూర్తిగా పోతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తుంటాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా ఈ 2 రోజుల్లో ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. విన్నారు కదండి, మేషరాశి వారికి రేపటి రోజు ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీ మీద ఉంటుందో, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ దేవుణ్ణి కొలవాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులు కానీ స్నేహితులు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.